Hi, hello, welcome to Sravana Health Tips. Vignesh Nursing Home multi speciality clinic pediatric doctor Chandana మేడంతో ఉన్నాము. నమస్తే మేడం.
నమస్తే. నమస్తే అండి, నా పేరు డాక్టర్ చందన. నేను Vignesh nursing home multi speciality హాస్పిటల్లో పిల్లల డాక్టర్ కింద పనిచేస్తున్నాను.
పిల్లలకి సాలిడ్స్ అనేవి ఎప్పుడు స్టార్ట్ చేయాలి మేడం?
సో పిల్లలకి ఆరు నెలల వరకు తల్లిపాలు మాత్రమే పట్టేయాలి. ఒకవేళ తల్లిపాలు పట్టేయలేని సందర్భంలో ఫార్ములా పాలు పట్టేయచ్చు. ఆరు నెలలు దాటిన తర్వాత అంటే ఏడు నెలలు మొదలైనప్పటి నుంచి పిల్లలకి తల్లిపాలు లేదా ఫార్ములా పాలతో పాటు సాలిడ్ ఫుడ్స్ అనేవి మనం స్టార్ట్ చేసుకోవచ్చు.
చిన్నపిల్లలకి సాలిడ్ ఫుడ్ స్టార్ట్ చేయొచ్చు అన్నారు కదా మేడం, అది ఏ ఏజ్లో స్టార్ట్ చేయాలి, ఎప్పుడు స్టార్ట్ చేయాలి, ఏం పెట్టాలి మేడం?
సో మనం సాలిడ్ ఫుడ్ స్టార్ట్ చేయడం అనేది ఆరు నెలలు నిండి ఏడు నెలలు మొదలైనప్పుడు మొదలు పెట్టుకుంటాము. సో ఏమేమి మొదలు పెట్టుకోవచ్చు అంటే ఇంట్లో యూజువల్గా మనకి పెద్దవాళ్ళు చేసే ఉగ్గు అనేది చేసుకోవచ్చు. ఈ ఉగ్గు అనేది ఏంటి అంటే మనము బియ్యము పప్పులు నానబెట్టేసి ఎండబెట్టి వేపి పొడి చేసి దాన్ని జావలాగా చేసి పెడతా ఉంటారు. సో ఇలాంటి ఉగ్గు కానీ లేకపోతే రాగి జావలు కానీ పెట్టచ్చు. దీంతో పాటు ఫ్రూట్స్ అంటే మన యాపిల్ కానీ బనానా, పపాయ, సపోటా లాంటి ఫ్రూట్స్ని కూడా మెత్తగా చేసి మ్యాష్ చేసి పెట్టచ్చు. అలాగే vegetables like carrot, beetroot, pumpkin, మన స్వీట్ పొటాటో లాంటి వెజిటబుల్స్ని కూడా ఉడకబెట్టేసి మ్యాష్ చేసి మెత్తగా చేసి పెట్టచ్చు. సో ఈ ఫుడ్స్ అన్ని స్టార్ట్ చేసి పెట్టడం తర్వాత పిల్లలు బాగా తింటున్నారు, యాక్సెప్ట్ చేస్తున్నారు అనిపించినప్పుడు మనం రొటీన్గా ఇంట్లో వండుకునే ఇడ్లీ లాంటివి మెత్తగా చేసి పెట్టచ్చు, దోశ కూడా మెత్తగా చేసి పెట్టచ్చు. అలాగే మనం వండుకునే అన్నాన్ని కొంచెం మెత్తగా వండేసి పప్పు కానీ కూర కానీ కొంచెం తాలింపులు, ఉప్పులు, కారాలు వేయకుండా పక్కకి తీసి ఈ అన్నంలోనే కలిపేసి నెయ్యి వేసి పిల్లలకి పెట్టచ్చు. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మన ఇంట్లో ఫుడ్ని పిల్లలకి Introduce చేయడం చాలా మంచిదండి. అలాగే మనం గుడ్డు కూడా మొదలు పెట్టేసుకోవచ్చు. ఈ గుడ్డు అనేది బాగా ఉడకబెట్టేసి ముందు లోపల ఉన్న సొన్న ఎల్లో పార్ట్ని మెత్తగా చేసి పెట్టండి. అది బాగానే తింటున్నారు, దానివల్ల ఎటువంటి ఎలర్జీ లాంటివి లేవు అన్నప్పుడు తెల్ల పార్ట్ని కూడా మెత్తగా చేసి పెట్టచ్చు. డ్రై ఫ్రూట్స్, ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి కూడా వేపేసి పొడి చేసేసి వాళ్ళు రొటీన్గా తినే ఫుడ్లోనే ఒక టీ స్పూన్ అంత యాడ్ చేసి ఫుడ్ పెట్టచ్చు. ఈ మనం ఫుడ్స్ అన్ని పెట్టిన తర్వాత వాటర్ అనేది కంపల్సరీ పట్టియాలండి. అది స్పూన్ ద్వారా కానీ లేదా గ్లాస్ ద్వారా కానీ పిల్లలు ఎంత తాగితే అంత, ఇంత క్వాంటిటీ అనేది ఏమీ లేదు, వాళ్ళ దాహం తీరేంత వరకు వాటర్ మనం పట్టియచ్చు.
చిన్నపిల్లలకి ఫుడ్స్ అనేది ఎన్నిసార్లుగా ఇవ్వాలి మేడం, ఎంత క్వాంటిటీలో ఇవ్వాలి?
మనం సాలిడ్ స్టార్ట్ చేసినప్పుడు మొదట్లో రోజు ఒకసారి ఫుడ్ పెట్టడం మొదలు పెట్టాలి. ప్రిఫరబుల్గా ఉదయం పూట పెట్టడం మంచిది.
ఉదయం పూట బాగానే తింటున్నారు, అడ్జస్ట్ అవుతున్నారు అన్నట్టు అనిపిస్తే రోజుకి రెండు పూటలు పెట్టడం మొదలు పెట్టుకోవచ్చు. ఈ రెండు పూటలు కూడా బాగానే తింటున్నారు అన్నప్పుడు రోజుకి మూడు పూటల కింద ఇంక్రీజ్ చేసుకోండి. అండ్ దాంతోపాటు మనము ఉదయం బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, నైట్ డిన్నర్ అనే టైమింగ్స్లో దాన్ని అడ్జస్ట్ చేసుకుని దాంతోపాటు ఒక స్నాక్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలాగా రోజుకి మూడు పూటలు పెట్టి ప్లస్ ఒక స్నాక్ ఇవా ఇచ్చేలాగా చూసుకోవాలి. క్వాంటిటీ అనేది పిల్లల ఆకలిని బట్టి ఉంటుంది. స్టార్టింగ్ రెండు మూడు స్పూన్లతో మొదలు పెట్టుకోవచ్చు. వాళ్ళకి ఆకలి వేస్తుంది, వాళ్ళు ఇంకా తింటున్నారు అన్నట్టయితే వాళ్ళ ఆకలికి తగ్గట్టు పెట్టుకోవచ్చు. ఎక్కువ పెట్టడం వల్ల వాళ్ళకి అరుగుదలలో ప్రాబ్లంలు కానీ ఏమీ రావు. సో వాళ్ళు యాక్సెప్ట్ చేసినంత వరకు మీరు ఫుడ్ పెట్టచ్చు. అండ్ మనం సాలిడ్ ఫుడ్ పెడుతున్నప్పుడు వాళ్ళు ఎంత వాళ్ళని ఫోర్స్ చేసి కానీ కుక్కడం కానీ చేయకూడదు. ఈ ఫుడ్ పెట్టేది ఒక ప్లెజెంట్ ఎక్స్పీరియన్స్ లాగా ఉండాలి కానీ అదొక స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్ లాగా ఉండకూడదు.
చిన్నపిల్లలకి ఎలాంటి ఫుడ్స్ అనేవి తినిపించకూడదు madam?
So most of the food మనం ఇంట్లో ప్రిపేర్ చేసిన ఫుడ్స్ అన్నీ పెట్టచ్చు. కానీ పెట్టకూడని ఫుడ్ అంటే వన్ ఇయర్ లోపు పిల్లలకి ఆవు పాలు కానీ, గేదె పాలు కానీ, తేనె కానీ అస్సలు పట్టికూడదు. దాంతోపాటు ఈ స్వీట్స్, బిస్కెట్స్, ఫ్రూట్ జ్యూసెస్, ఉప్పు, ఎక్కువ కారం, షుగర్స్ లాంటివి సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయాలి.
ఆరు నెలల లోపు ఉన్న వాళ్ళకి నీళ్లు కానీ ఇంకేమైనా కానీ పట్టించవచ్చా మేడం?
ఆరు నెలల లోపు పిల్లలకి తల్లిపాలు సరిపోతాయండి. ఒకవేళ తల్లిపాలు లేదు అన్నప్పుడు ఫార్ములా పాలే పట్టియాలి కానీ ఆవు పాలు కానీ, నీళ్లు కానీ, లేదా నాలుగో నెలలోనే సెరెలాక్లు, ఉగ్గులు పెట్టడం కానీ చేయకూడదండి. ఆరు నెలల వరకు తల్లిపాలలో ఉన్న నీటి లేదా ఫార్ములా పాలలో ఉన్న నీటి శాతం సరిపోతుంది. ఎండాకాలం అయినా సరే వాళ్ళకి ఎక్స్ట్రాగా నీళ్ళు పట్టేయాల్సిన అవసరం అయితే లేదండి.
చిన్నపిల్లలకి ఫుడ్స్ స్టార్ట్ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మేడం?
సో చిన్నపిల్లలకి ఫుడ్ స్టార్ట్ చేస్తున్నప్పుడు రోజు ఒక కొత్త ఫుడ్ని మాత్రమే Introduce చేయాలి. ఒకే రోజు రెండు మూడు కొత్త ఫుడ్స్ Introduce చేస్తే ఒకవేళ ఎలర్జీ కానీ ఏమైనా వచ్చిందంటే దేనివల్ల ఎలర్జీ వచ్చిందని మనకి తెలియదు. సో అందుకని ఈచ్ డే ఒక కొత్త ఫుడ్ మాత్రమే పెట్టాలి. సో మనం కొత్త ఫుడ్ పెడుతున్నప్పుడు మనం చూసుకోవాల్సిన ఎలర్జీ సైన్స్ ఏంటంటే ఒంటి మీద ర్యాషెస్ రావడం కానీ, లూజ్ మోషన్స్ రావడం కానీ, మోషన్లో బ్లడ్ రావడం కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నాయంటే ఆ ఫుడ్ వాళ్ళకి పడలేదు అని అర్థము. సో దాన్ని ఆపేసి మళ్ళీ పెట్టకుండా కొన్ని రోజుల తర్వాత స్లోగా మళ్ళీ పెట్టుకోవచ్చు. అది కాకుండా యూజువల్గా మనకి గొంతులో అడ్డుకునే ఫుడ్స్ పల్లీలు, గ్రేప్స్, ఈ దానిమ్మ గింజలు లాంటివి డైరెక్ట్గా పిల్లలకి ఇవ్వకూడదు. సో ఇవి గొంతులో అడ్డుకుని చోక్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇవి ఒకవేళ ఇచ్చేటట్టయితే దాన్ని మెత్తగా చేసి కానీ పౌడర్ రూపంలో కానీ ఇవ్వాలండి.
చిన్నపిల్లలకి కొత్త ఫుడ్స్ అనేవి ఇచ్చేటప్పుడు వాళ్ళు ఊసివేయడం అలాంటివి చేస్తూ ఉంటారు మేడం. అలాంటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో మనం కొత్త ఫుడ్స్ అయినా పిల్లలకి ఇస్తున్నప్పుడు వాళ్ళకి ఆ టేస్ట్ నచ్చకపోయినా, వాళ్ళకి అలవాటు లేకపోయినా, ఆ టెక్స్చర్ నచ్చకపోయినా దాన్ని తోసేస్తూ ఉంటారు. సో వాళ్ళకి ఇష్టం లేదు కదా అని దాన్ని వదిలేసేయడం తప్పు.
మనం ఫ్రీక్వెంట్గా దాన్ని ఇస్తూ ఉండాలి. ఇవాళ ఒక ఫుడ్ ఇచ్చాము, వాళ్ళు తినలేదు అంటే ఒక పది రోజులు అయిన తర్వాత మళ్ళీ ఆ ఫుడ్ని Introduce చేయాలి. సో ఇలా మళ్ళీ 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 Introduce చేస్తూ ఉంటే ఎట్ సమ్ పాయింట్ వాళ్ళకి అది అలవాటు అయ్యి దాన్ని తినడం మొదలు పెడతారు.
చిన్నపిల్లలకి ఫుడ్ పెట్టిన తర్వాత వాళ్ళకి పొట్ట నిండింది అని మనం ఎలా తెలుసుకోవచ్చు madam?
So most of the time మనం ఫుడ్ పెట్టిన తర్వాత కొన్ని సైన్స్ ఉంటాయి. ఇంకో మనం ఫుడ్ పెడుతున్నప్పుడు వాళ్ళు తీసుకోకపోవడము, వద్దు అని తల ఊపడాలు, తోసేయడాలు, ఇలాంటివన్నీ వాళ్ళకి కడుపు నిండిపోయిందని ఇండికేషన్స్. సో దాన్ని మనం రెస్పెక్ట్ చేసి అక్కడికి ఫుడ్ ఇవ్వడం ఆపేయాలి.
Thank you madam.
Thanks అండి.
చూస్తూనే ఉండండి Sravana health tips. Please like, share and subscribe Sravana health tips. Vignesh nursing home multi speciality clinic, K P H B. Phone number కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది అండ్ లొకేషన్ కూడా.